మాకు సహకరించిన మా గౌరవ కౌన్సిల్ సభ్యులకు, అలాగే గౌరవ వైస్ చైర్మన్ గారికి, గౌరవ కమిషనర్ గారికి, అలాగే మున్సిపల్ అధికారులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నేను చైర్మన్గా ఎన్నికై గౌరవ కౌన్సిల్ సభ్యుల సహకారంతో చైర్మన్గా ఎన్నికై పది నెలల కాలం గడుస్తుంది. మరి ఈ రోజుతో పదవి ముగియనుంది మనందరిది. మరి మేము కూడా ఈ పది నెలల కాలంలో మున్సిపల్ నుండి మీ అందరి సహకారంతో ఏవైనా అభివృద్ధి పనులు చేసి ఉంటే అవి నేను కూడా మీతో చెప్పాలనుకుంటున్నాను. మరి మన కొత్త బస్టాండ్ వద్ద ప్రజల రాకపోకలకు ఎంతో ఇబ్బంది ఉంటుండే, అక్కడ పెద్ద డ్రైనేజీని నిర్మించినాం మేము వచ్చిన తర్వాత. తర్వాత రైతు బజార్లో రైతులు కూరగాయలు అమ్ముకునేందుకు ఎండకు వానకు ఇబ్బంది లేకుండా ఇరవై ఎనిమిది లక్షలతో వాళ్ళకు షెడ్లను వేయించడం జరిగింది. మరి అదేవిధంగా మున్సిపల్ సిబ్బందితో కలిసి ప్లాస్టిక్పై పూర్తి అవగాహన కల్పిస్తూ ప్లాస్టిక్ని నివారించాలని మా వంతు మా పరిధికి మించి కూడా కృషి చేయడం జరిగింది. మరి అదేవిధంగా పట్టణంలో చెత్త సేకరణ కోసం మూడు ఆటోలను కూడా తీసుకోవడం జరిగింది. మరి అలాగే మున్సిపల్ సిబ్బందికి డ్రెస్ కోడ్తో పాటు ఐడి కార్డులను కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆర్మూర్ పట్టణంలో మేము ఏ పని చేసినా గౌరవ కౌన్సిల్ సభ్యుల సహకారం, మున్సిపల్ అధికారుల సహకారంతోనే సాధ్యమైంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ముప్పై నాలుగు అంశాల మీద చర్చని మా గౌరవ కౌన్సిల్ సభ్యులతో చర్చ చర్చించడం జరిగింది. వారందరూ సానుకూలంగా స్పందించి సభను విజయవంతం చేయడం కూడా జరిగింది. ఈనాటి సాధారణ సమావేశంలో మా గౌరవ కౌన్సిల్ సభ్యుల అభ్యర్థన మేరకు వారి వార్డుల్లో డ్రైనేజీ కోసం, అలాగే సీరియస్ సీసీ రోడ్ల కోసం పనులు చేయించుకోవడం కోసం పది లక్షలు ఆర్మూర్ పట్టణంలో ఉన్న ముప్పై ఆరు వార్డులో కూడా పది పది లక్షల చొప్పున తీర్మానం చేయడం జరిగింది.
ఈరోజు మున్సిపల్ సాధారణ సమావేశం అనేది నిర్వహించుకోవడం జరిగింది. ఈ పాలక వర్గంలో ఇది చివరి సమావేశం కూడా. గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా ఈరోజు అటెండ్ కావడం జరిగింది. ఒక ముగ్గురు నలుగురు తప్పించి మిగిలిన వాళ్ళందరూ కూడా పెద్ద సంఖ్యలో కౌన్సిలర్లు అటెండ్ అయ్యారు చివరి సమావేశానికి. వాళ్ళందరూ కూడా మనకు ముప్పై నాలుగు అంశాలతోటి మనము ఎజెండా అనేది తయారు చేసుకున్నాము. అన్ని అంశాలకు కూడా గౌరవ సభ్యులు ఆమోదం చేశారు. కొన్ని అంశాలపైన సమ్మర్ను దృష్టిలో పెట్టుకొని మనము కొన్ని water repair works, motor works రిపేర్లకు పెట్టుకున్న దాన్ని కొన్ని ఆబ్జెక్షన్ చేశారు. అయినప్పటికీ దాన్ని అమౌంట్ తగ్గించేసేసి దానికి కూడా ఆమోదం అనేది తెలియజేయడం జరిగింది. తర్వాత ప్రతి వార్డులో కూడా ఒక టెన్ ల్యాక్స్ పెట్టాలని చెప్పేసి గౌరవ సభ్యులు కోరడం జరిగింది. దాని ప్రకారము అది మేము రికార్డు కూడా చేసుకున్నాము వాళ్ళ కోరిక మేరకు. అలాగే కుక్కలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి గౌరవ కౌన్సిలర్లు మా దృష్టికి తీసుకొచ్చారు. దానికి కూడా ఇంకొక టెన్ ల్యాక్స్ పెట్టండి సార్, అది ఇమీడియట్గా ఏబీసీ సెంటర్కి పెట్టేసేసి మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల అది కూడా ఇంకొక ఇంతకుముందు మనం పెట్టుకున్న టెన్ ల్యాక్స్లో కూడా మనకు ఎక్స్పెండిచర్ ఇంకా ఉంది. ఇది కూడా అడిషనల్గా పెట్టుకొని రాబోయే కాలంలో ఇమీడియట్గా తీసుకోవాలని చెప్పేసి గౌరవ సభ్యులందరూ కూడా ఏకాభిప్రాయంతో మాకు కోరడం జరిగింది. ఆ సమస్యను తీవ్రతను వాళ్ళు దృష్టిలో పెట్టుకొని చేసిన దాన్ని మేము కూడా పరిగణలోకి తీసుకొని సాధ్యమైనంత త్వరగా ఈ సమస్య కోసం మేము కూడా పరిష్కారం చేస్తాము. అందరూ కూడా సభ్యులు ఈ అన్ని అంశాలకు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఆమోదించడం అనేది జరిగింది.